Telangana EAPCET రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో నారాయణ విద్యా సంస్థల నుండి Warangal branch engineering, agri and pharmacy విద్యార్థులు తమ సత్తా చాటారు. మూడు వందల ఎనభై ఎనిమిది ర్యాంకుతో బి చరణ్, ఐదు వేల లోపు ర్యాంకుతో ఏడుగురు విద్యార్థులు, పదివేల లోపు ర్యాంకుతో ముగ్గురు విద్యార్థులు తమ ప్రతిభను చాటారని విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా పోటీ పరీక్షలకు శిక్షణలో అత్యుత్తమ ప్రతిభకు నిలయంగా నిలుస్తూ తమ విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను సాధించడమే నారాయణ విద్యా సంస్థల యొక్క ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు.
చరణ్ వాళ్ళ ఫాదర్ అండి, త్రీ ఎయిటీ ఎయిట్ ర్యాంక్. కరెక్ట్ చెప్పాలంటే సార్, మెయిన్ ఈ సక్సెస్ ఈరోజు ఉంది అంటే main hand sir, principal sir చాలా హ్యాండ్ ఉందని చెప్పాలంటే సార్ ప్రతి విషయంని అనలైజ్ చేసుకుంటూ వా- వాళ్ళ వాళ్ళ ఎట్లా చదువుతున్నారు, డైలీ డైలీ ఎగ్జామ్స్ టెస్ట్లు అని అనలైజ్ చేసుకుంటూ ముందుకెళ్ళడం అని చేయడం నిజంగా ప్రిన్సిపల్ సార్ హ్యాండ్ ఎంత ఉంది. అలాగే తర్వాత డీన్ సార్ గారు, తర్వాత సార్ ముందు వచ్చుంటే బాగుండేది అని చెప్పి చాలా అనుకున్నారు, చాలా మంది అనుకున్నారు. Dean sir hand, sir A D M sir encouragement. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీళ్ళు ప్రతిదీ అనలైజ్ చేసుకుంటూ మెయిన్గా వెళ్ళడం. ఆ, అందరి పేరెంట్స్ కూడా ఇచ్చేది ఏంటంటే సలహా ఏంటంటే హాస్టల్ ఉంటే బాగుంటుంది, మనం మొత్తం హాస్టల్ ఉండి చదువుకుంటే బాగుంటుంది అనుకుంటే. కానీ ఇక్కడ నేను చూసిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ నారాయణ వాళ్ళని చూసిన తర్వాత హాస్టల్లో కూడా ఏం అవసరం లేదు, ఇక్కడ ఉన్న స్టడీ ప్రిపరేషన్స్ చాలా యూస్ఫుల్ అవుతాయి, మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ చదవాల్సిన అవసరం కూడా లేదు అని చేసి ఒకటి చెప్పాలనుకుంటాను. అదే thanks Narayana principal sir, dean sir, A D M sir, అందరు కూడా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరు కూడా చాలా హెల్ప్ చేశారండి. వాళ్ళు కూడా ప్రతిదీ కూడా అనలైజ్ చేసుకుంటూ సార్ కాకుండా వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేశారండి పిల్లల్ని. Thank you అన్న.
బాలి చరణ్. నేను three hundred and eighty eight rank వచ్చింది ఎంసెట్లో. I'm from Narayana Warangal branch. Almost all ఒక సెవెన్ డేస్ నారాయణ ఇచ్చే పేపర్స్ డీప్గా అనలైజ్ చేసి ఆ, వాటి ఎర్రర్ బాగా రాసిన. దీనికి ఫిజిక్స్ ఫ్యాకల్టీ డీన్ సార్ బాగా హెల్ప్ చేశారు. ఎస్పెషల్లీ మ్యాథ్స్ సార్, మా శ్రీనివాస్ రెడ్డి సార్ చాలా సపోర్టివ్ సార్, ఆయన బాగా హెల్ప్ చేశారు. అలాగే కొత్తగా వచ్చిన కెమిస్ట్రీ సార్ చాలా సపోర్టివ్ సార్, ఎంకరేజివ్ సార్ కూడా బాగా హెల్ప్ చేశారు దీనికి. And especially Narayana papers are really very nice. వాటి పేపర్స్, వాటి యొక్క ఎర్రర్ నేను నీట్గా రాసుకున్నా కాబట్టి ఈరోజు ఈ ర్యాంక్ వచ్చింది. And I believe in my self confidence and I also thank my guidance given by my friend also. అంటే I dedicate this success to my principal sir, especially dean sir also, and నన్ను ఎంతో ఎంకరేజ్ చేసిన మా మమ్మీకి, ఆ తర్వాత మా డాడీకి. Thank you.
Myself Gagan from Narayana Warangal have got three thousand nine hundred rank in uh, EAPCET twenty twenty-five. It's only because of our great preparation done by Narayana institutions, especially Warangal campus.
It is only because of our great schedules, exams, and their error rectification. And special thanks to all faculties, including Dean sir, Principal sir, A G M sir, everybody who have helped us uh, throughout our preparation. They have been our pillars. Even my parents have also done many things for me. So thank you so much.
I am K. Varshini. I completed my inter at Narayana Junior College, Warangal branch. I secured six thousand and six thousand rank with the help of the esteemed faculty. Our faculty played an important role in our academic success. I feel grateful for studying in this college. I thank uh, our dear principal sir, dean sir, A G M sir, and our faculty. I thank my parents for joining me in this college. Thank you.
Warangal. Uh, I think this is uh, the uh, great preparation of the Narayana College, uh, so that we were able to achieve uh, uh, results, great results in EAMCET just only in ten days. Uh, we just have prepared for advance, and uh, the faculty is very supportive, especially uh, the principal sir and dean sir are very supportive to each and every student especially. So uh, with their support, we were able to achieve these uh, great results in the very less time. So I would like to thank uh, Narayana faculty and principal sir especially. Yeah, thank you.